ఆహా సోనీ, నీ అందమే అందం. ఈ అందం ఇండస్ట్రీలో ఏ హీరోయిన్కి లేదు. ఒక్క హిట్ పడితే చాలు, ఎక్కడికో వెళ్ళిపోతావు.
ఇదిగో ప్రొడ్యూసర్ గారు, అమ్మాయి ఫుల్ కోఆపరేటివ్. మీకు ఎలా కావాలంటే అలా చేస్తుంది. యాక్టింగ్, స్విమ్ సూట్ వేస్తుంది, బికినీ వేస్తుంది, ముద్దు సీన్లలో కూడా బాగా యాక్ట్ చేస్తుంది, జీవించేస్తుంది అనుకోండి. నా మాట విని అమ్మాయిని హీరోయిన్గా బుక్ చేసేయండి. ఉందండి, లోపల రెడీ అవుతుంది. ఈరోజు మూడో సినిమా రిలీజ్ అవుతుంది కదా, థియేటర్ దగ్గరికి బయలుదేరుతున్నాం. అలాగేనండి, మధ్యాహ్నం ఆఫీస్కి తీసుకొచ్చేస్తాను. సోనీ, త్వరగా రా అమ్మా.
జయమ్మ గారు.
ఆ కోట్లింగం, రా రా రా, నీకోసమే చూస్తున్నాను. ఏమయ్యా లింగం, కారు రెడీయేనా?
కార్ రెడీనే మేడం, కానీ ఇప్పుడు మనం థియేటర్కి వెళ్తే తిరిగి రాము.
ఎందుకు?
సినిమా పరమ చెత్తగా ఉందని చూసిన జనాలు టమోటాలు కోడిగుడ్లు పట్టుకొని అందులో యాక్ట్ చేసిన ఆర్టిస్టుల అందరి మీద దాడి చేయడానికి రెడీగా ఉన్నారు.
అంటే ఈ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయినా?
అంతేగా.
అయ్యో దేవుడా, ఇది చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. నా కూతురు స్టార్ హీరోయిన్ అవ్వదా? హలో, చెప్పండి సార్. అవునా? అదేంటి సార్? హలో హలో,
ఏమైంది మమ్మీ?
ఏమైందా? మొన్న మన కోకైన్ సినిమా నుంచి నిన్ను తీసారంట. నువ్వు ఐరన్ లెగ్గని ముద్ర పడిందే.
ఓ షిట్, ఇక నా కెరియర్ మొత్తం ముగిసిపోయినట్టేనా?
ఇదిగో లింగం, ఆ రోజుల్లో నేను స్టార్ హీరోయిన్ అవ్వాలని ఎన్నో కలలు కన్నాను, ఎంతోమందికి సమర్పించుకున్నాను, కానీ కాలేకపోయాను. నా కూతురు ఎలాగైనా స్టార్ హీరోయిన్ కావాలి. ఏదైనా సలహా చెప్పయ్యా.
సలహా ఏముంది, ఒకే ఒక్క దారుంది జయమ్మ గారు.
అబ్బా, నన్ను జయమ్మ అని పిలవకయ్యా, జయ అని పిలువు.
చింత చచ్చినా పులుపు చావలేదని ఈవిడికి అంత టెక్కు. ఇండస్ట్రీలో ఇలాంటి కొంతమంది తల్లుల ఓవర్ యాక్షన్ వల్లే కూతుర్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అలాగే.
ఇంతకీ ఏంటా దారి? సమర్పించుకోవడమా?
కాదు, పూజ చేయించుకోవాలి.
ఏం పూజ?
కామస్వామి గారి చేత ఫ్లూటుతో పూజ చేయించుకోవాలి.
కామస్వామియా?
పేరే చాలా వెరైటీగా ఉందే. ఆయనెవరు?
ఆయనెవరో తెలీదా? సినిమా ఇండస్ట్రీలో ఆయనతో పూజ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా సరే రాత్రికి రాత్రే స్టార్స్ అయిపోతారు.
ఓ,
ఆయన ఒక్కసారి గాని వాయించాడంటే అదేనమ్మా ఫ్లూటు.
ఏం వాయిస్తారు?
ఆయన ఫ్లూటు వాయిస్తూ పూజ చేస్తారు. దాంతో మీ జాతకం మొత్తం మారిపోతుంది.
అవునా? అయితే ఆయన వెంటనే కలుసుకుని ఒకసారి వాయించమని చెప్పు.
అలాగే ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తాను. హలో.
నాకు మొత్తం అర్థమైంది. మీ అమ్మాయి జాతకంలో చిన్న దోషం ఉంది. అది పోవాలంటే 3 నెలలు బాగా వాయించాలి ఫ్లూటు. నిష్టగా పూజ చేస్తూ ఫ్లూటు వాయిస్తే తను హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, యూట్యూబ్ వుడ్ అన్ని వుడ్లలోనూ స్టార్ అయిపోతుంది.
యూట్యూబ్ ఏంటి స్వామి?
<laughs> అది తెలియదా? ఈ మధ్య YouTube wood, Insta wood, face wood అని కొన్ని కొత్త కొత్త వుడ్లు పుట్టుకొచ్చాయి.
ఓ,
కామస్వామి, మీరు వాయించాక నిజంగానే అమ్మాయి జాతకం మారిపోతుందా అండి?
నేనొక్కసారి ఫ్లూటు వాయిస్తే గ్రహాలన్నీ నాట్యం చేస్తూ నేను చెప్పినట్టే వింటాయి.
అవునా? అయితే ఆ వాయించేదేదో త్వరగా వాయించండి.
అలాగే ఈరోజే ఈ క్షణమే వాయిస్తాను. అమ్మాయిని గదిలోకి పంపించండి.
అమ్మా సోనీ, ఆయనతో కూర్చుని సరిగ్గా పూజ చేయించుకో. ఈ దెబ్బతో నీ స్టార్ తిరిగిపోవాలి. వెళ్ళు.
బాలిక, పైకి లెమ్ము.
అమ్మాయి, తీర్థం తీసుకో. ఆశీర్వాదం తీసుకో. ఆహా, ఏముంది? బాలిక, మంచం మీద పడుకో.
మంచం మీద? మంచం మీద ఎందుకు స్వామి?
పిచ్చిదానా, ఏమిటా ప్రశ్న? నీకు అందం ఉంది, కానీ అది ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడం లేదు. అంటే నీ శరీరంలో దోషం ఉంది. అది పోవాలంటే ఈ నెమలికలతో నీ దేహాన్ని శుద్ధి చేయాలి. తరువాత ఫ్లూటు వాయించి పూజ చేయాలి. పడుకో.
అలాగే స్వామి.
పడుకో పడుకో. ఆహాహాహా, ఈ 3 నెలలు అన్నం తినక్కర్లేదు, దీని అందం తిని బతికేయచ్చు. మత్తులోకి జారుకుంటుంది ఇప్పుడు. ఆహాహాహా, ఏమినా భాగ్యం, ఇంత అందమైన అమ్మాయిని ఇలా అనుభవించడం, ఇది నా పూర్వజన్మ సుకృతం అయి ఉంటుంది. తనివి తీరా అనుభవించాలి. ఇలా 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 నీ దేహాన్ని మొత్తం నా చేతులతో మర్దన చెయ్యాలి. బాలిక, బాలిక, మత్తులోకి జారుకుంది. ఇది గంట వరకు లేవదు. ఈ గంట సేపు బాగా వాయించాలి ఫ్లూటు. ఈ అందాన్ని గంటలు కాదు, రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు వాయించిన తనివి తీరేలా లేదే.
నా భాగ్యం. అమ్మయ్యా, అందాల నటి, నీ అందం ఈరోజు నా చేతుల్లో అల్లాడిపోయింది. మళ్ళీ రేపొస్తాను వాయించడానికి ఫ్లూటు.
స్వామి, బాగా వాయించారా ఫ్లూటు?
బ్రహ్మాండంగా, ఇంతకు ముందెప్పుడు వాయించని విధంగా నా సర్వశక్తులు ధారపోసి మరీ వాయించాను. అమ్మాయి పూజలో అలసిపోయి పడుకుంది. లేచాక స్నానం చేయించండి.
అలాగే స్వామి.
మరి మా పారితోషికం?
ఎంత స్వామి?
1,00,000.
లక్ష?
మరి రేపు స్టార్ హీరోయిన్ అయ్యాక కోట్లలో తీసుకుంటారు కదా.
అలాగే స్వామి, మీకు ఫోన్పే చేస్తాను.
అలాగే. నీకు కూడా నటి అవ్వాలని కోరిక ఉంది కదూ?
అవును స్వామి, యంగ్ మదర్, అత్తయ్య క్యారెక్టర్లు చెయ్యాలనుంది.
బాలామణి, నీకు కూడా వాయించమంటావా ఫ్లూటు?
అయ్య బాబు, ఇప్పుడు వద్దు స్వామి, అమ్మాయికి అయ్యాక నన్ను వాయించండి, అదే నాకు వాయించండి ఫ్లూటు.
శుభం.
ఈ స్వామీజీ ఏం పూజ చేశాడో ఏంటో, ఒళ్ళంతా ఏదోలా ఉంది, తలంతా మత్తుగా ఉంది.
ఏమి సోనీ, పూజ అయ్యి 3 నెలలైంది, ఇంకా ఒక్క ఆఫర్ కూడా రాలేదేంటి? అవును, ఆ రోజు స్వామి లోపల బాగానే వాయించాడు కదా ఫ్లూటు, నువ్వేం అడ్డు చెప్పలేదు కదా?
లేదమ్మా, బాగానే వాయించినట్టున్నాడు. ఒళ్ళు నొప్పులొచ్చేలా చేశాడు పూజ.
ఆ? అయ్యో, ఏంటి ఏమైంది దీనికి? ఏంటే వాంతులు చేసుకుంటున్నావు? ఫుడ్ ఎలర్జీనా?
ఏమోనమ్మా, కళ్ళు కూడా తిరుగుతున్నాయి.
ఆ? కళ్ళు తిరుగుతున్నాయా? ఆ? డేట్ వచ్చి ఎన్ని రోజులైందే?
3 నెలలైంది.
అంటే నీ కడుపా?
అదే అనుకుంటా అమ్మా.
అదే అనుకోవడం ఏంటే దరిద్రపు మొహందానా? నాకు చెప్పకుండా ఎవరితో కమిట్ అయ్యావు?
నేనెవరితో కమిట్ అవ్వలేదమ్మా, నీ మీదొట్టు.
అంటే ఆ నెల రోజులు స్వామి వాయించింది ఫ్లూట్ కాదా? నిన్న స్టార్ హీరోయిన్ చేస్తానని నిన్ను తల్లించేశాడా దరిద్రుడు? అయ్యో.